హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని PSU Stocks రిలేటెడ్గా, అంటే మన ఇండియాలో ఉన్న PSU stocks last financial ఇయర్లో ఏ విధమైన ప్రాఫిట్స్ అయితే జనరేట్ చేసింది, ఆ ప్రాఫిట్స్ కూడా అబోవ్ ఫైవ్ ల్యాక్స్ క్రోర్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఏ ఏ కంపెనీలు ఏ మేర ప్రాఫిట్స్ అయితే జనరేట్ చేసినాయి, సో ఏ ఆ కంపెనీల గురించి ఎంత మేర ప్రాఫిట్ అయితే వాళ్ళు జనరేట్ చేశారు లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో, ఆ స్టాక్స్ గురించి అయితే ఆ ప్రాఫిట్ గురించి చెప్తాను ఈరోజు. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ స్టాక్ కనుక గమనిస్తే మనం State Bank of India. State Bank of India వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో sixty seven thousand eighty five crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది. సో మెయిన్ గా వచ్చేసరికి sixty seven thousand eighty five crores లో ఫస్ట్ ప్లేస్ లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఉంది. నెక్స్ట్ ఓఎన్జిసి. ఓఎన్జిసి వచ్చేసరికి forty nine thousand two hundred and twenty one crores అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో ప్రాఫిట్ జనరేట్ చేయడం జరిగింది. I O C L, Indian Oil Corporation Limited. Indian Oil Corporation Limited కూడా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ వచ్చేసరికి forty one thousand seven hundred thirty crores అయితే ప్రాఫిట్ జనరేట్ చేయడం జరిగింది. L I C, Life Insurance Corporation of India, last financial year లో గమనిస్తే కనుక నలభై వేల తొమ్మిది వందల పదహారు కోట్లు అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. Coal India Coal India Limited Coal India Limited వచ్చేసరికి last financial year two thousand twenty three April to twenty four March వరకు గమనిస్తే కోల్ ఇండియా రిలేటెడ్ గా thirty seven thousand four hundred two crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది. Next B P C L, Bharat Petroleum Corporation Limited వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో twenty six thousand eight hundred and fifty nine crores అయితే ప్రాఫిట్ జనరేట్ చేయడం జరిగింది. ఎన్టీపీసీ ఎన్టీపీసీ లిమిటెడ్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో twenty thousand eight hundred and twelve crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. Bank of Baroda Bank of Baroda కూడా eighteen thousand seven sixty seven crores అయితే last financial year two thousand twenty four లో ప్రాఫిట్స్ అయితే జనరేట్ చేయడం జరిగింది. Hindustan Petroleum Corporation Limited Hindustan Petroleum Corporation Limited వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో గమనిస్తే కనుక సిక్స్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ క్రోర్స్ అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. P F C, Power Finance Corporation Limited, ఇది వచ్చేసరికి fifteen thousand eight hundred and eighty nine crores అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది. Power Grid Corporation Limited Power Grid వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ గమనిస్తే కనుక fifteen thousand five seventy three crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది.
కెనరా బ్యాంక్ లిమిటెడ్ కెనరా బ్యాంక్ కూడా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ గమనిస్తే కనుక fifteen thousand two hundred and seventy nine crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేసింది. బిఈఎల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఈ స్టాక్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో కనుక గమనిస్తే three thousand nine hundred and eighty five crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది. ఎన్హెచ్పిసి లిమిటెడ్ ఎన్హెచ్పిసి వచ్చేసరికి పవర్ సెక్టార్ రిలేటెడ్ స్టాక్. ఈ స్టాక్ కూడా last financial year three thousand six twenty four crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది. M R P Mangalore Refinery and Petrochemicals related stock. ఈ స్టాక్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో three thousand five ninety seven crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. యూకో బ్యాంక్ యూకో బ్యాంక్ వచ్చేసరికి three thousand four thirty five crores అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది. SAIL Steel Authority of India Limited three thousand six seventy seven crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది last financial year two thousand twenty four related. Central Bank of India Central Bank of India కనుక గమనిస్తే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో two thousand six hundred and sixty eight crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. I O B Indian Overseas Bank Indian Overseas Bank వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో two thousand six hundred and sixty six crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి హుడ్కో హుడ్కో వచ్చేసరికి ఇన్ఫ్రా కన్స్ట్రక్షన్ రిలేటెడ్. ఈ స్టాక్ వచ్చేసరికి Housing and Urban Development Corporation Limited related గా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో two thousand one hundred and seventeen crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ని గమనిస్తే కనుక ప్రాఫిట్ వచ్చేసరికి నైన్టీన్ ఎయిటీ ఎయిట్ క్రోర్స్ అయితే one thousand nine hundred eighty eight crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. Mazagon Dock Ship Builders Limited Mazagon Dock Ship Builder Limited గమనిస్తే కనుక లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో one thousand nine hundred thirty seven crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది. N L C India N L C India Limited వచ్చేసరికి one thousand eight fifty four crores అయితే ప్రాఫిట్ అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో జనరేట్ చేయడం జరిగింది. ఆర్వీఎన్ఎల్ రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఈ స్టాక్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కనుక చూస్తే one thousand five hundred and seventy four crores. Last financial year means last year April two thousand twenty three to March two thousand twenty four వరకు ఫైనాన్షియల్ ఇయర్ కింద కన్సిడర్ చేస్తారు. సో ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో ఆర్వీఎన్ఎల్ రిలేటెడ్ గా one thousand five hundred and seventy crore crores అయితే ప్రాఫిట్ వరకు జనరేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్ఈసి లిమిటెడ్ ఆర్ఈసి లిమిటెడ్ కనుక మనం గమనించినట్లయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో fourteen thousand one hundred and forty five crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది.
Union Bank of India Union Bank of India కూడా last financial year two thousand twenty ఫోర్లో thirteen thousand seven hundred ninety seven crores అయితే ఓన్లీ ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. GAIL India limited GAIL India limited ని కనుక చూస్తే nine thousand eight hundred and ninety nine crores అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. P N B P N B Punjab National Bank ఈ స్టాక్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో nine thousand one nought seven crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది. ఇండియన్ బ్యాంక్ ఇండియన్ బ్యాంక్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో eight thousand four hundred and nineteen crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది. హెచ్ఏఎల్ హెచ్ఏఎల్ వచ్చేసరికి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ లో లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో seven thousand six twenty one crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. హెచ్ఏఎల్ రిలేటెడ్ గా చాలా ఆర్డర్స్ కూడా రావటం కూడా జరిగింది లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో. డిఫెన్స్ రంగంలో స్ట్రాంగ్ క్యాపబిలిటీ ఉన్న స్టాక్ ఇది. G I C R E General Insurance Corporation of India దీని రిలేటెడ్ గా గమనిస్తే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో six thousand nine nought seven crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది. Bank of India bank of ఇండియాని కనుక చూస్తే కనుక మనం లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో six thousand five sixty four crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. I R F C Indian Railway Finance Corporation Limited ఈ స్టాక్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో six thousand three hundred and thirty seven crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది. Oil India Limited Oil India Limited వచ్చేసరికి six thousand three thirty five crores అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో జనరేట్ చేయడం జరిగింది ప్రాఫిట్. ఎన్ఎండిసి ఎన్ఎండిసి స్టాక్ వచ్చేసరికి five thousand five hundred and seventy five crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది. Bank of Maharashtra Limited four thousand seventy two crores అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో ప్రాఫిట్ ని అయితే ఈ స్టాక్ జనరేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Concor India Limited Container Corporation India Limited దీని రిలేటెడ్ గా గమనిస్తే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో గమనిస్తే కనుక one thousand two hundred and sixty one crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. I R E D A I Indian Renewable Energy Development Agencies Limited ఈ పవర్ స్టాక్ రిలేటెడ్ గా కూడా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో one thousand two hundred and fifty two crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది. I R C T C Indian Railway Catering and Tourism Corporation Limited దీని రిలేటెడ్ గా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో one thousand one hundred and eleven crores అయితే ప్రాఫిట్ జనరేట్ చేయడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి నే New India Assurance Company Limited N I A C L one thousand forty eight crores అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది. ఐర్కాన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్, ఈ స్టాక్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో nine hundred and thirty crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది. ఎస్జేవిఎన్ లిమిటెడ్, ఈ స్టాక్ వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో nine hundred and eleven crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. Cochin ship yards limited Cochin ship yards limited వచ్చేసరికి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ గమనిస్తే seven hundred and eighty three crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేసింది. Shipping and Corporation of India Limited S C I stock కనుక మనం చూసినట్లయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో six hundred and seven nine seventy nine crores అయితే ప్రాఫిట్ రిలేటెడ్గా జనరేట్ చేయడం జరిగింది. P S B Punjab and Sind Bank last financial ఇయర్లో ఫైవ్ నైన్టీ ఫైవ్ క్రోర్స్ అయితే ప్రాఫిట్ రిలేటెడ్గా జనరేట్ చేయడం జరిగింది. రైట్స్ లిమిటెడ్ రైట్స్ లిమిటెడ్ కూడా four hundred and fifty five crores అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ప్రాఫిట్ రిలేటెడ్గా జనరేట్ చేయడం జరిగింది. ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్, ఈ స్టాక్ని గమనిస్తే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో four hundred and forty five crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. ఎన్బిసిసి ఇండియా లిమిటెడ్, ఇదొక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ. ఈ స్టాక్ కూడా రీసెంట్ గా కూడా మంచి ఆర్డర్స్ అయితే పొందడం జరిగింది. లాస్ట్ వీక్ లోనే, లాస్ట్ త్రీ సెషన్స్ లోనే nearly sixteen thousand three hundred and orders అయితే పొందడం జరిగింది. సో ఈ ఈ స్టాక్ కూడా లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ లో ఫోర్ not two crores అయితే ప్రాఫిట్ అయితే generate. G R S E Garden Reach Ship Builders India Limited, ఈ స్టాక్ ని కనుక చూసుకుంటే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో three hundred and fifty seven crores అయితే ప్రాఫిట్ ని పోస్ట్ చేయడం జరిగింది. భారత్ డైనమిక్స్ లిమిటెడ్ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ కూడా త్రీ ఫిఫ్టీ టూ క్రోర్స్ అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో ప్రాఫిట్ ని అయితే పోస్ట్ చేయడం జరిగింది. హింద్ కాపర్ లిమిటెడ్ హింద్ కాపర్ లిమిటెడ్ కూడా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ని కనుక గమనిస్తే two hundred and ninety five crores అయితే ప్రాఫిట్ ని గెయిన్ చేయడం జరిగింది. ఎంఓఐఎల్ ఎంఓఐఎల్ కూడా two hundred and ninety three crores అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఏదైతే ఉందో దాంట్లో ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. బిహెచ్ఈఎల్ భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్, ఈ స్టాక్ కూడా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో two hundred and eighty two crores అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. R C F Rashtriya Chemicals and Fertilizers Limited, ఈ స్టాక్ కూడా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో two hundred and twenty five crores అయితే ప్రాఫిట్ ని జనరేట్ చేయడం జరిగింది. ఎంఎంటీసీ లిమిటెడ్ ఎంఎంటీసీ లిమిటెడ్ కూడా వన్ నైన్టీ టూ క్రోర్స్ అయితే ప్రాఫిట్ జనరేట్ చేయడం జరిగింది లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో.
ఐఎఫ్సిఐ లిమిటెడ్ ఐఎఫ్సిఐ లిమిటెడ్ కూడా వన్ నాట్ ఫోర్ క్రోర్స్ అయితే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ రిలేటెడ్ గా ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ మిథాని, ఈ స్టాక్ రిలేటెడ్ కూడా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో కనుక గమనిస్తే నైన్టీ టూ క్రోర్స్ అయితే ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. కేఐఓసిఎల్ లిమిటెడ్ కేఐఓసిఎల్ లిమిటెడ్ లో కూడా నెగిటివ్ పోస్టింగ్ అయితే చేయడం జరిగింది, అంటే లాస్ చూపించడం జరిగింది. ఎయిటీ త్రీ క్రోర్స్ అయితే లాస్ జనరేట్ చేయడం జరిగింది. ఐటీఐ లిమిటెడ్ ఐటీఐ లిమిటెడ్ కూడా లాస్ జనరేట్ చేయడం జరిగింది. ఫైవ్ సిక్స్టీ నైన్ క్రోర్స్ అయితే లాస్ కింద పోస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ నేను చెప్పిన ఈ ఫిఫ్టీ నైన్ స్టాక్స్ కనుక గమనిస్తే, ఇప్పటి వరకు ఈ fifty nine stocks P S U related stocks, ఇప్పుడు చెప్పిన ఈ ఫిఫ్టీ నైన్ స్టాక్స్ కూడా పబ్లిక్ సెక్టార్ స్టాక్స్. ఈ ఈ పబ్లిక్ సెక్టార్ స్టాక్స్ అన్నీ కూడా ఇంతకు మునుపు ఎన్నడూ లేని ఫైనాన్షియల్ ఇయర్ ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. ప్రాఫిట్స్ రిలేటెడ్ గా ఎప్పుడుకి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్స్ లో ఏ ఫైనాన్షియల్ ఇయర్స్ లో కూడా ఇంత ప్రాఫిట్స్ అయితే జనరేట్ చేయలేదు. Plus five lakhs plus crores five lakhs crores plus అనమాట ప్రాఫిట్స్ అయితే ఈ అన్ని కంపెనీలు కలిపి జనరేట్ చేయడం జరిగింది. సో ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.